Manoj ఆగడు, విష్ణు తగ్గడు. మంచు ఫ్యామిలీ లొల్లి కొద్ది రోజులుగా కంచులా మ్రోగుతూనే ఉంది. మంచు ఇంట చెలరేగిన మంట రోజు రోజుకి రగులుతుంది తప్ప చల్లారడం లేదు. కేసులు, నోటీసులు, మధ్య మధ్యలో ట్వీట్లు బ్రదర్స్ వార్కి ఆజ్యం పోస్తూనే ఉన్నాయి. తాజాగా మోహన్ బాబు కంప్లైంట్ తో ఈ వివాదం మరో టర్న్ తీసుకుంది.
మంచు ఫ్యామిలీ వివాదం రోజురోజుకి ముదురుతోంది. ట్వీట్లతో ట్విస్టులు, ఫిర్యాదులతో ఫిట్టింగులు, మంచు ఫ్యామిలీ రగడ కంటిన్యూ అవుతూనే ఉంది. తాజాగా మంచు ఫ్యామిలీ వివాదంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు ఫిర్యాదుతో మంచు మనోజ్ కు నోటీసులు జారీ చేశారు జిల్లా కలెక్టర్. మంచు రగడ పండగ పూట కూడా గ్యాప్ ఇవ్వలేదు. సంక్రాంతి పండుగ వేళ మనోజ్ మౌనిక దంపతులు తిరుపతి రంగంపేటలోని మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లడంతో మళ్లీ గొడవ మొదలైంది. దీనికి తోడు 2 రోజులుగా బ్రదర్స్ ఇద్దరూ ఎక్స్ లో వార్కి దిగారు. సినిమా డైలాగ్స్ పేల్చుతూ రచ్చ చేశారు. డైరెక్ట్ గా పేర్లు ప్రస్తావించకున్నా ఇన్ డైరెక్ట్ గా సినిమా డైలాగ్స్ తో తిట్టుకున్నంత పని చేశారు. ఇలా ఉండగా మోహన్ బాబు బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. తన ఆస్తుల్లో ఉన్నవారందరినీ పంపించి వేయాలని జిల్లా మెజిస్ట్రేట్ కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలోని తన ఆస్తుల్ని కొంతమంది ఆక్రమించుకున్నారని, తన ఆస్తుల్ని తనకు అప్పగించాలని మోహన్ బాబు జిల్లా మెజిస్ట్రేట్ కు ఫిర్యాదు చేశారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తుల్ని స్వాధీనం చేసి ఇవ్వాలని మోహన్ బాబు కోరారు. మోహన్ బాబు ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ స్పందించారు. మోహన్ బాబు ఆస్తులపై నివేదిక ఇవ్వాలని పోలీసులకు కలెక్టర్ సూచించారు. అయితే జల్పల్లిలోని ఇంటిలో మంచు మనోజ్ నివాసం ఉంటున్నాడు. దీంతో ఇంటిని ఖాళీ చేయాలని మనోజ్కు జిల్లా కలెక్టర్ నోటీసులు పంపించారు. నోటీసులు రావడంతో మంచు మనోజ్ వెంటనే రంగారెడ్డి కలెక్టరేట్కు వెళ్లారు. ఇటీవల చోటు చేసుకున్న పలు విషయాల గురించి అదనపు కలెక్టర్తో చర్చించారు. తమకు ఆస్తి తగాదాలు లేవని, తమ విద్యాసంస్థల విద్యార్థులకు జరుగుతున్న అన్యాయంపైనే పోరాడుతున్నట్లు తెలిపారు. తమ నాన్నను అడ్డం పెట్టుకుని తమ అన్న ఆడుతున్న నాటకమని ఆరోపించారు మనోజ్.
ఇంట్లోకి నేను రానిట్లేదని, ఇంట్లో నేను చేయట్లేదని, అది చెప్పేదానికే కామెడీగా ఉందండి. అది ఎందుకు నేనెందుకు రానికుండా ఉంటాను, మీరందరూ హ్యాపీ రండి, నేను రానికపోతే సో ఇదంతా ఫాల్స్ అలిగేషన్స్. స్టూడెంట్స్ కోసం నిలబడినందుకు ఇది చేసేది.
మొత్తానికి మంచు ఇంట చెలరేగిన వివాదం జల్పల్లి నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి పోలీస్ స్టేషన్ కి, ఇప్పుడు కలెక్టరేట్ కు షిఫ్ట్ అయింది. ఇక ముందు ముందు మంచు ఫ్యామిలీ పంచాయతీలో ఇంకెన్ని ట్విస్టులుంటాయో చూడాలి.